Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన megastar chiranjeevi గారు ఇప్పటికీ 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. కేవలం సినిమా షూటింగ్ విడుదల మాత్రమే కాకుండా సినిమా కలెక్షన్స్ కూడా అదిరిపోయే లెవెల్లో ఉండబోతున్నాయి. ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్లోకి చేరుతుండడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. కుర్ర హీరోలకి సాధ్యం కానిది మన Tollywood senior hero megastar Chiranjeevi గారు సాధిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో త్వరలోనే మహాభారతం సినిమా రాబోతోంది. ఈ సినిమాలో megastar chiranjeevi గారిని నటింప చేయాలనుకుంటూ ఉన్నారు. తాజాగా చిరంజీవి గారి పాత్ర గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట రైటర్ Vijayendra Prasad గారు. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఈరోజు ఆయన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. సోషల్ ఫ్యాంటసీ ఇలా మంచి మంచి కథలు ఎంచుకుంటారు చిరంజీవి. ఇక నా కొడుకు మహాభారతం సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. మహాభారతంలో megastar chiranjeevi గారి పాత్ర అదిరిపోయే లెవెల్లో ఉండబోతోంది. త్వరలోని దీని గురించి అన్ని విషయాలు వెల్లడిస్తా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Vijayendra Prasad గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది megastar chiranjeevi గారి పుట్టినరోజు కారణంగా ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు మూవీ మేకర్స్.